బంగారం ధరలు చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో ఆకాశాన్ని తాకుతున్నాయి. తులం బంగారం ధర ఏకంగా లక్ష ముప్పై వేల రూపాయలు దాటి సామాన్యుడికి అందనంత ఎత్తులో నిలిచింది. వెండి ధరలు కూడా అదే దారిలో పయనిస్తూ కిలో రెండు లక్షల రూపాయలు దాటిపోయాయి. ఒకప్పుడు మన అమ్మలు, అక్కలు రూపాయి రూపాయి కూడబెట్టి ఎప్పుడో పండగకు, పబ్బానికో ఒక చిన్న బంగారు వస్తువు కొనుక్కుంటే ఆ ఇంట్లో ఎంత సంబరం ఉండేదో గుర్తుందా? ఆ బంగారాన్ని చూసి ఎంత మురిసిపోయేవారో గుర్తుందా? బంగారం మనకు కేవలం లోహం కాదు, అదొక సెంటిమెంట్, మన సంస్కృతి, మన భరోసా. కానీ ఇవాళ ఆ భరోసా పునాదులే కదిలిపోతున్నాయి. ఆ సెంటిమెంట్ ను కొనలేని పరిస్థితి ఏర్పడింది. మన కళ్ళ ముందే బంగారం ధరలు చరిత్ర సృష్టిస్తున్నాయి. ఇది ఆనందించే చరిత్ర కాదు, ఆందోళన కలిగించే చరిత్ర. తులం బంగారం ధర లక్ష ముప్పై వేలు, అక్షరాల లక్ష ముప్పై వేల రూపాయలు. ఒక మధ్య తరగతి ఉద్యోగి నెల జీతం మొత్తం పెట్టినా తులం బంగారం కొనలేని పరిస్థితి. కూతురి పెళ్లి చేయాలనుకున్న తండ్రి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. చిన్న ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకున్న సామాన్యుడికి చుక్కలు కనిపిస్తున్నాయి. అసలు మన కళ్ళ ముందు ఏం జరుగుతోంది? ఈ ధరల సునామీకి కారణం ఎవరు? ఇది మానవ తప్పిదమా లేక అంతర్జాతీయ కుట్రనా? బంగారం కొనుగోలు ఇక కలగానే మిగిలిపోనుందా? ఈ ధరల సునామీకి అసలు కారణం ఏంటి? అంతర్జాతీయంగా ఏం జరుగుతోంది? సామాన్యుడి పరిస్థితి ఏంటి? పెళ్లిళ్ళు చేయాలంటే ఎలా? పెట్టుబడి పెట్టవచ్చా అనేది ఈ రోజు క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటగా వాస్తవ పరిస్థితిని అంకెల రూపంలో చూద్దాం. ఈ అంకెలు మనల్ని భయపెట్టొచ్చు, కానీ వాస్తవాన్ని మనం అంగీకరించాలి. ఇవాళ దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందల పది రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ధర ఒక లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద కొనసాగుతోంది. హైదరాబాద్, విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ధర ఒక లక్ష పదిహేడు వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక వెండి విషయానికి వస్తే పరిస్థితి మరింత దారుణం. ఒక్క రోజులో తొమ్మిది వేల రూపాయలు పెరిగి కేజీ వెండి ధర హైదరాబాద్ లో రెండు లక్షల ఆరు వేల రూపాయలుగా ఉంది. రెండు లక్షలు దాటిపోయింది. చూసారుగా, ఈ అంకెలు మనల్ని ఎటువైపు తీసుకెళ్తున్నాయో అర్థమవుతుందా? ఇది కేవలం ఒక రోజు కథ కాదు. గడిచిన కొన్ని నెలలుగా ఇదే ట్రెండ్ కొనసాగుతోంది. ప్రతిరోజు కొత్త రికార్డ్, ప్రతిరోజు ఆల్ టైమ్ హై. అసలు ఈ ధరలు ఎందుకు ఇలా ఆకాశాన్ని అంటుతున్నాయి? దీని వెనుకున్న కారణాలేంటి? మనకు తెలియని అంతర్జాతీయ పరిణామాలు ఏమైనా ఉన్నాయా అనేది ఒకసారి చూస్తే, కారణం నెంబర్ వన్, అంతర్జాతీయ అనిశ్చితి. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న రాజకీయ, ఆర్థిక అస్థిరత, పెద్ద దేశాల మధ్య వాణిజ్య యుద్ధాలు, ఉద్రిక్తతలు పెరిగినప్పుడు ఇన్వెస్టర్లు సురక్షితమైన పెట్టుబడిగా భావించేది బంగారం వైపే చూస్తారు. దీంతో డిమాండ్ పెరిగి ధరలు ఆకాశాన్ని అంటుతాయి. కారణం నెంబర్ టూ, డాలర్ విలువ. అంతర్జాతీయంగా బంగారం ధరలను డాలర్లలో నిర్ణయిస్తారు. డాలర్ బలహీనపడినప్పుడు ఇతర కరెన్సీలు ఉన్న దేశాలకు బంగారం చౌకగా అనిపిస్తోంది, డిమాండ్ పెరుగుతోంది. దీని ప్రభావం కూడా ధరలపై ఉంటుంది. కారణం నెంబర్ త్రీ, సెంట్రల్ బ్యాంకులు కొనుగోళ్లు. ప్రపంచంలోని అనేక దేశాల రిజర్వ్ బ్యాంకులు తమ వద్ద బంగారం నిల్వలను భారీగా పెంచుకుంటున్నాయి. ఇది కూడా డిమాండ్ను పెంచుతోంది. కారణం నంబర్ ఫోర్, ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు కరెన్సీ విలువ పడిపోతుంది. ఆ సమయంలో ప్రజలు తమ డబ్బు విలువను కాపాడుకోవడానికి బంగారం కొంటారు. బంగారం సంగతి అలా ఉంటే వెండి ఎందుకు ఇంతలా పెరుగుతోంది? కేవలం ఆభరణాలకే కాదు, వెండికి పారిశ్రామికంగా విపరీతమైన డిమాండ్ ఉంది. అందులో మొదటిది సోలార్ ప్యానెల్స్. సోలార్ ఎనర్జీ వైపు ప్రపంచం పరుగులు పెడుతోంది. ఈ సోలార్ ప్యానెల్స్ తయారీలో వెండి చాలా కీలకం. నెంబర్ టూ, ఎలక్ట్రిక్ వాహనాలు. ఎలక్ట్రిక్ కార్లు, ఇతర వాహనాల్లో వెండి వాడకం చాలా ఎక్కువ. ఈవీ మార్కెట్ పెరిగే కొద్దీ వెండి డిమాండ్ పెరుగుతోంది. Number three, five G technology. Five G network పరికరాల్లో కూడా వెండిని వాడతారు. ఈ పారిశ్రామిక డిమాండ్ కారణంగా పెట్టుబడికి మించి వాడకం కోసం వెండికి కొరత ఏర్పడి ధరలు పెరుగుతున్నాయి. ఈ గణాంకాలు, విశ్లేషణలు అన్నీ ఒక ఎత్తు, కానీ దీనివల్ల నలిగిపోతున్న సామాన్యుడి ఆవేదన మరో ఎత్తు. కూతురి పెళ్లి కోసం ఇరవై ఏళ్లుగా దాచుకున్న తండ్రి పరిస్థితి ఏంటి? ఐదు తులాల బంగారం చేయించాలనుకున్న ఆయన ఇప్పుడు రెండు తులాలు కూడా చేయించలేని దుస్థితి. పెళ్లిళ్ళు ఆగిపోతున్నాయి, వాయిదా పడుతున్నాయి. ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, సామాజిక సమస్యగా మారుతోంది. ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఒకటే, ధరలు ఇంతగా పెరిగాయి కదా, ఇప్పుడు అమ్మేస్తే మంచి లాభాలు వస్తాయా, లేక భవిష్యత్తులో ఇంకా పెరుగుతాయా? కాబట్టి కొనాలా? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. దీనికి సమాధానం కోసం మనం నిపుణుల అభిప్రాయాన్ని తీసుకోవాలి. ఇక స్వల్పకాలిక పెట్టుబడిదారుల కోసం మార్కెట్ చాలా అస్థిరంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక దీర్ఘకాలిక పెట్టుబడిదారుల కోసం బంగారం ఎప్పటికీ సురక్షితమైన పెట్టుబడి. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పద్ధతిలో కొద్ది కొద్దిగా కొనుగోలు చేయడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. డిజిటల్ గోల్డ్, భౌతిక బంగారం కొనలేని వారు sovereign gold bonds, gold E T F వంటి డిజిటల్ గోల్డ్ వైపు చూడొచ్చు. భవిష్యత్తులో ధరలు తగ్గుముఖం పడతాయా? ప్రస్తుత అంతర్జాతీయ పరిస్థితులు చూస్తుంటే స్వల్పకాలంలో ధరలు తగ్గే అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నాయి. అయితే ప్రభుత్వాలు కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా సామాన్యులకు ఊరట కలిగించవచ్చు. బంగారంపై ఉన్న అధిక దిగుమతి సుంకాలను తగ్గిస్తే ధరలు కొంతమేర అదుపులోకి రావచ్చు. ప్రజలను భౌతిక బంగారం వైపు కాకుండా డిజిటల్ గోల్డ్ వైపు మళ్లించడం ద్వారా డిమాండ్ను నియంత్రించవచ్చు. ఈ సమయంలో అత్యవసరమైతే తప్ప పెద్ద మొత్తంలో బంగారం కొనాలనే ఆలోచనను వాయిదా వేసుకోండి. డిజిటల్ గోల్డ్ వంటి ప్రత్యామ్నాయ పెట్టుబడి మార్గాలను పరిశీలించండి.
ధరలు తగ్గినప్పుడు కొద్ది కొద్దిగా కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉండండి. ఇవన్నీ విన్నాక మనలో చాలా మందికి ఒక నిస్సహాయత ఆవహించి ఉంటుంది. అంతర్జాతీయ మార్కెట్ను మనం నియంత్రించలేం కదా, ఇక మన చేతుల్లో ఏముంది అని చాలా మంది అనుకుంటారు. కానీ అక్కడే మనం తప్పులో కాలేస్తున్నాం. ఒక దేశంగా, ఒక వ్యవస్థగా మన చేతుల్లో చాలా శక్తి ఉంది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల చేతిలో ధరల గమనాన్ని శాసించే, సామాన్యుడికి ఊరటనిచ్చే అద్భుతమైన అస్త్రాలున్నాయి. మరి ప్రభుత్వాలు ఏం చేయాలి? కేవలం ప్రేక్షక పాత్ర పోషిస్తూ కూర్చోవాలా, లేక కఠినమైన నిర్ణయాలు తీసుకొని ప్రజల పక్షాన నిలబడాలా? ఈ ముప్పై నిమిషాలు మనం ప్రభుత్వాల బాధ్యత గురించి, వారు తక్షణమే చేపట్టాల్సిన చర్యల గురించి లోతుగా చర్చిద్దాం. ఇది మన హక్కు, ఇది వారి బాధ్యత. ముందుగా కాలుతున్న ఇల్లు చక్కబెట్టాలి. ప్రస్తుతం మండిపోతున్న ధరల నుంచి ప్రజలకు తక్షణమే ఊరట ఎలా ఇవ్వాలి? ప్రభుత్వాల ముందున్న మొదటి మార్గం పన్నుల వ్యవస్థ. అందులో మొదటిది దిగుమతి సుంకం తగ్గింపు. మన దేశానికి అవసరమైన బంగారంలో దాదాపు తొంభై శాతం మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. ఇలా దిగుమతి చేసుకునే బంగారంపై కేంద్ర ప్రభుత్వం భారీగా దిగుమతి సుంకం విధిస్తోంది. ప్రస్తుతం ఇది సుమారు పదిహేను శాతం వరకు ఉంది. అంటే అంతర్జాతీయ మార్కెట్లో ఒక లక్ష ఉన్న బంగారం మన దేశంలోకి రాగానే పన్నుల కారణంగా ఒక లక్ష పదిహేను వేల రూపాయలవుతోంది. ప్రభుత్వం తలుచుకుంటే ఈ దిగుమతి సుంకాన్ని ఒక ఐదు శాతం తగ్గించినా తులం బంగారంపై దాదాపు ఐదు నుండి ఆరు వేల రూపాయల భారం తక్షణమే తగ్గుతోంది. ఇది సామాన్యుడికి, ముఖ్యంగా పెళ్లిళ్ల కోసం కొనే వారికి ఊరట. అయితే దీనివల్ల ప్రభుత్వానికి పన్నుల రూపంలో వచ్చే ఆదాయం తగ్గుతోంది. కానీ కోట్ల మంది ప్రజల ప్రయోజనం ముందు ప్రభుత్వ ఆదాయం తక్కువ కాకూడదు. కష్టకాలంలో ప్రజలను ఆదుకోవడమే ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం. రెండవది జీఎస్టీ సమీక్ష. బంగారం అమ్మకాలపై ప్రస్తుతం మూడు శాతం జీఎస్టీ విధిస్తున్నారు. ఈ పన్నును కూడా క్లిష్ట సమయాల్లో కనీసం ఒక శాతం తగ్గించే అంశాన్ని జీఎస్టీ కౌన్సిల్లో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కలిసి సమీక్షించాలి. ఇది చిన్న తగ్గింపులా అనిపించినా లక్షల రూపాయల కొనుగోళ్లపై వేల రూపాయల ఆదానిస్తోంది. మూడవది స్మగ్లింగ్, నల్ల బజారుపై ఉక్కుపాదం. ధరలు పెరిగినప్పుడు సహజంగానే బంగారం స్మగ్లింగ్, నల్ల బజారు కార్యకలాపాలు విపరీతంగా పెరిగిపోతాయి. దీనివల్ల ప్రభుత్వానికి పన్నులు ఎగ్గొట్టమే కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. ప్రభుత్వాలు తమ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలతో ఈ స్మగ్లింగ్ ముఠాలపై ఉక్కుపాదం మోపాలి. సరిహద్దుల్లో, విమానాశ్రయాల్లో నిఘాను పటిష్టం చేయాలి. నల్ల బజారును నియంత్రిస్తే చట్టబద్ధమైన మార్కెట్లో సరఫరా మెరుగుపడి ధరలు కొంతమేర నియంత్రణలోకి వస్తాయి. ప్రభుత్వాల చేతిలో ఎన్ని అస్త్రాలున్నాయో, పన్నులు తగ్గించడం లాంటి తక్షణ చర్యలు నుంచి ప్రజల ఆలోచన విధానాన్ని మార్చే దీర్ఘకాలిక ప్రణాళికల వరకు ప్రభుత్వం తలుచుకుంటే చేయలేనిది ఏదీ లేదు. దీనికి కావాల్సింది బలమైన రాజకీయ సంకల్పం, ప్రజల పట్ల చిత్తశుద్ధి. ప్రభుత్వాలు ఈ చర్యలు తీసుకోవాలని మనం డిమాండ్ చేద్దాం. అదే సమయంలో పౌరులుగా మన బాధ్యతను కూడా మనం విస్మరించకూడదు. బంగారాన్ని ఆభరణంగా, సెంటిమెంట్ గా చూద్దాం. కానీ గుడ్డిగా దానిపైనే ఆధారపడకుండా ఇతర పెట్టుబడి మార్గాల నుంచి కూడా తెలుసుకుందాం. ప్రభుత్వం, ప్రజలు కలిసికట్టుగా ప్రయత్నిస్తేనే ఈ ధరల సునామీ నుంచి మనం బయటపడగలం. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వాలు ఇంకేం చర్యలు తీసుకోవాలని మీరు భావిస్తున్నారు? మీ ఆలోచనలు కామెంట్స్ రూపంలో పంచుకోండి. ఈ సమాచారం ప్రతి ఒక్కరికి చేరేలా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా Koluguri twenty four by seven news T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.